ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వాస్తులలో నాలుగో దిక్కు అయినటువంటి వారు ఎవరు అనంటే నీరుతి. నీరుతి యొక్క రాక్షసుడు, అతని యొక్క భార్య వచ్చేసి దీర్ఘదేవి. ఈ దీర్ఘదేవి ఇక లేవకుండా అక్కడ పైన విష్ణువు స్థాపనం చేయడం జరిగింది. నైరుతి అందుకే ఎత్తుగా ఉంటది. మన ఇంట్లో చూసినట్టయితే నైరుతి భాగము అసలు పేరు నీరుతి, నైరుతి అని పిలవడం జరుగుతుంది. ఈ వాస్తు పురుషులలో నైరుతి ఏం చేస్తున్నాడు అని అంటే చోరలు మన ఇంట్లో ఎవరైనా వచ్చి దొంగతనం చేయాలన్నా, మన డబ్బు కాజేయాలన్నా, మనల్ని మోసం చేయాలనే దుర్బుద్ధితో వచ్చిన వారి కూడా ఇంట్లో వాస్తుపరంగా నైరుతి సరిగా ఉంటే మనం ఎక్కడ కూడా మోసపోము. మనం మోసపోతున్నాము అనంటే వాస్తుపరంగానే జరుగుతుంది. ఆ భాగంలో ఉన్నటువంటి వారు ఎవరు? నైరుతి. కాబట్టి ఈరోజు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి యొక్క సొమ్ము కోట్లలో ఉంది. ఆ డబ్బును ఎవరు కాపాడుతున్నారండి? గవర్నమెంటా? కాదు, వారికి వారే కాపాడుకుంటున్నారు. కాబట్టి ఈరోజు మనల్ని కాపాడాలంటే ఎవరు కావాలి? డబ్బు పరంగా ఆ ఏడు కొండల వెంకటేశ్వర స్వామి మనకు కావాలి. ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఉండాలంటే నైరుతిలో బీరువాలు కానీ, మనకు సంబంధించిన వెయిట్ ఎక్కువ అంటే బరువు అక్కడ పెట్టడం కానీ చెయ్యాలి. చేస్తే మనకు ఎలాంటి సంపద అయినా నష్టపోదు. మనకు అక్కడ అడ్డు తగులుతుందని తీసుకొచ్చి ఇంకో ప్లేస్లో మీరు పెడితే డబ్బు అంతా స్వాహ. కాబట్టి డబ్బు నిలకడగా ఉండాలంటే ఎవరు కావాలి? అక్కడ ఏడు కొండల వెంకటేశ్వర స్వామి అనుగ్రహం రావాలి. దొంగలు చోరులు ఎవరు రావాలన్నా, మిమ్మల్ని మోసం చేయాలని దుర్బుద్ధున్న వారందరూ కూడా దూరం కావాలంటే మన వాస్తుపరంగా నైరుతిలో అష్ట దిగ్బంధనలో నైరుతి ఒక పురుషుని స్థాపనం చేయాలి.